అన్న, మీ పేరు?
మహమ్మద్ సిద్దిక్.
మహమ్మద్ సిద్దిక్. సో విన్నారు కదా, ఆ మహమ్మద్ సిద్దిక్ అన్న పేరు. సో పేరు కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా. సో ఒక ముస్లిం అన్న ఈ విధంగా చేయడము అంటే ఆ కులానికి మతానికి పండక్కి సంబంధం లేదు, అందరం ఒకటే అని చెప్పే విధంగా విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది అన్న? ఎలాంటి ఛాలెంజెస్ కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరు సిద్దిక్, అదే రామ్నగర్ సిద్దిక్ విగ్రహం అనే చెప్పేసి మొత్తం ఫేమస్ మనకి.
అవును. అవును.
సో ఇట్లాంటిది తెచ్చినప్పుడు ఏమన్నా మీరు ఛాలెంజెస్ ఫేస్ చేశారా మీ సైడ్ రిలేటివ్స్ నుంచి కానీ?
ఛాలెంజ్ ఏం లేవు, వాళ్ళే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇంకా వాళ్ళే సపోర్ట్ చేస్తారు.
వాళ్ళే సపోర్ట్ చేసినారు.
ఏదున్నా ఇప్పుడు ఆగమన్కి కూడా సగం మంది ముస్లిమ్స్ ఉంటారు నాతో. ఆ ఆగమన్కైనా కానీ ఇప్పుడు అన్నదానంకి కూడా వాళ్ళే వచ్చి నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఇక బస్సులో ఇప్పుడు నేను లేననుకో ఎడిగిపోయింది ఎడిగిపోయింది అని అడుగుతారు వాళ్ళు.
సో చూస్తున్నారు కదా, సిద్దిక్ అన్నతో పాటు ఈ అన్న కూడా ఉండి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళిద్దరే 20 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 20 ఇయర్స్ కంప్లీట్ చేసుకోబోతున్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది. హాయ్ అన్న.
హాయ్.
సో అన్న ఎలా అనిపిస్తుంది 20 ఇయర్స్ నుంచి? అసలు లిటరలీ చాలా ఇన్స్పిరేషనల్ అన్న. ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా, ఏ రిలీజియన్ ఫీలింగ్ లేకుండా మీరందరూ ఇలా కలిసి ఉండి ఇలా స్థాపించడము. సో మీకు ఎలా ఉంది?
మేము 20 ఇయర్స్ నుంచి ఇది పెడుతున్నాం అన్న. మాకు అట్లా క్యాష్ ఫీలింగ్ అవన్నీ ఏమి లేవు. అందరూ అన్ని మతాల వాళ్ళు ఇక్కడ ఉంటారు.
ఓకే, ఫ్రెండ్షిప్ అవన్నీ పనికిరావు.
అట్లా ఏం లేదు. ఫ్రెండ్షిప్ అవన్నీ ఉండదు. కానీ చాలా మంది అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తారు. 20 ఇయర్స్ నుంచి అయితే మేము పెడుతున్నాం.
ఏంటి స్పెషల్ ఏంటి అంటే ఏం చెప్తారు ఇప్పుడు 2025లో?
అంటే ఇప్పుడు అయితే 786 లడ్డు ఉంది.
లడ్డు.
ఒక 3000 మెంబర్స్కి అన్నదానం ఉంటుంది.
ఓకే.
మా హారతి ఉంటుంది. మళ్ళా ఒకరోజు భరతనాట్యం ఉంటుంది. అట్లా Cultural activities 10 days ఉంటాయి.
Okay. So cultural activities ఎక్కువగా ఉంటాయి.
10 డేస్ నుంచి 9 డేస్ ఉంటాయి.
9 డేస్ రోజుకు ఒక యాక్టివిటీ.
కల్చరల్ యాక్టివిటీస్ ఒక్కొక్కటి ఉంటుంది.
హాయ్,
హలో,
ఎక్కడి నుంచి వచ్చినారు?
మలక్పేట నుంచి.
మలక్పేట నుంచి. సో ఎక్కడ మలక్పేటలో ఉంటారా?
మలక్పేట నెక్స్ట్ ఇయర్.
సో ఎలా అనిపిస్తుంది గణేషుడి విగ్రహం?
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంది. గణేష్ ఉంది, అందరు బట్ టాక్ ఉంది, అందుకే చూడనీకి వచ్చినాం కాలేజ్ నుంచి.
ఏంటి?
బయట మంచిగా ఉంది, మంచిగా ఉంది అని అందరు టాక్ ఉంది, అందుకే చూడనీకి వచ్చినాం.
ఓకే. పోలేదా కాలేజీ? పోలేదా మరి?
వెళ్ళలే, కాలేజ్ బంగొట్టేసి వచ్చినాం.
అంటే ఫ్రెండ్స్ చెప్పారు రామ్నగర్ గణేష్ చాలా బాగుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పి.
బాగుంది
బంక్ కొట్టండి.
బంక్ కొట్టండి అని వెళ్ళి ఇంకా చూద్దాం అనేసి ఇంకా నార్మల్ గా వచ్చేసినాం.
సర్లే, కొంచెం కాలేజీని అయితే త్యాగం చేసినారు దేవుడి కోసం. రెగ్యులర్ గా చేస్తూనే ఉంటారా? ఈ దేవుడి కోసం చేసినారా?
రెగ్యులర్ గా కాదు, రెగ్యులర్ గా కాదు.
ఇయర్లీ వన్స్ వస్తది కదా, ఇంకా త్యాగం చేయాలంటే వన్ డే పోకపోతే ఏమైతది?
అందుకే ఏదైనా ఒక్క డే గణేషన్ కోసం తీసుకోవాలి కదా.
ఓకే, కాలేజీలో పెట్టలేదా మీరు?
లే పెట్టలేదు.
లేదు, మా యూనివర్సిటీలో పెట్టదు.
యూనివర్సిటీ. ఇంకా ఎలా అనిపిస్తుంది మొత్తం చూసిన తర్వాత?
చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, రిలాక్స్ గా ఉంది చాలా. గణేషన్ చూస్తా ఉంటే హ్యాపీగా ఉంది చాలా.
సో ఏం నచ్చింది?
మొత్తం గణేషుడు చాలా బాగున్నాడు. ఏం నచ్చిందండి?
మొత్తం గణేష్ నచ్చిందా?
నాకు డెకరేషన్ అండ్ గణేష్ చాలా బాగుంది.
చాలా డెకరేషన్ తోటి ఇంత ఇంత చిన్న గల్లీలా అసలు ఇంత పెద్ద పెట్టు చాలా బాగుంది.
బాగుంది కదా? లడ్డు కూడా ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో.
లడ్డు బాగుంది.
3 డ్రమ్ములు పెట్టేసినారు.
మూడు డ్రమ్ములు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడలే లడ్డు మీరు చెప్పే వాళ్ళకి.
చూస్తే వాళ్ళు తీసుకోపోలేరు కూడా.
మూడు డ్రమ్ములు జస్ట్ హ్యాండ్ లో ఉన్నదే చూసిన.
అసలు తీసుకెళ్దామంటే కాదు వాళ్ళకి ఇక అంతే ఇక.
మేము అదే అనుకున్నాం తీసుకోదాం లడ్డు అని.
సో ఓకే, ఫైనల్ గా గణేష్ చతుర్థి విశేష చెప్పేసి మీకు ఏమనిపిస్తుందో చెప్పండి.
హ్యాపీ గణేష్ చతుర్థి అందరికి. చాలా బాగుంది. ఇంకా ఇట్లనే విజిట్ చేయడానికి వెళ్తాము. ఇక్కడికైతే ఫస్ట్ టైం వచ్చినాము. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే, సో
ఫస్ట్ విజిట్ అయిన గణేశుడు ఇదే. ఇంకా మేము ఖైరతాబాద్ వెళ్దాం అనుకున్నాం కానీ ఇక్కడనే ఫస్ట్ విజిట్ అయినాం.
ఫస్ట్ ఇదే చూసినారు.
ఎందుకంటే చూద్దాం చాలా బాగుంది అనేసి చెప్పారు, అట్లానే ఇక్కడే వచ్చేసినాం.
ఇక్కడికి వచ్చేసినాం.
ఓకే, పేరెంట్స్ కి తెలుసా అట్లీస్ట్?
తెలీదు తెలీదు.
లేదు అంటే కాలేజ్ లేట్ అయిపోయిందని వచ్చేసినాం. బంగా అసలు అనుకోలే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకోకుండా విజిట్ అయినాం.
అనుకోకుండా వచ్చేసినాం. ఫస్ట్ ఇక్కడికే విజిట్ అయినాం.
సో ఇలాంటి రీజన్స్ చెప్తారు అందరూ. ఓకే
నిజమే అది, నిజమే అది.
రియల్ ఇది నిజం.
okay, so anyways, so students అయితే వచ్చి చూసినారు. సో ఇప్పుడు బంగ్ కొట్టినారు, ఎవరికి తెలియదు అంట పాపం, ఇప్పుడు సార్లకు కూడా తెలుస్తుంది. Okay, thank you. Ganesh Chaturthi వచ్చిందంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో, డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో గణేష్ హైలైట్ అయినట్టు చూస్తాము. కానీ ఇక్కడ మాత్రం డిఫరెంట్ అన్నమాట. మనకు అన్న పేరు చెప్పగానే మీకు అర్థమైపోయింది ఎందుకు డిఫరెన్స్ అన్నాను. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.